అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ ప్రముఖ సినీ తారలచే ఆగస్టు తొమ్మిదిన గొప్ప ప్రారంభం నేను మీ రోషన్ మనం ఫ ప్రజెంట్ ఇప్పుడు మేపాడిలో ఉన్నాం అంటే వాయినాడ్ డిస్ట్రిక్ట్లో ఉన్నాం మేపాడి అంటే నిన్న మనకు తెలిసిన విషయమే అంటే గత నాలుగు రోజులుగా రెస్క్యూ టీం కూడా చాలా కష్టపడి ఇక్కడ ఒక ఊరు ఊరు కొట్టకపోయింది అనమాట అంటే మొత్తం అసలు ఇక్కడ ఏం అర్థం అవ్వట్లేదు అంటే కొంతమంది కొండ చర్యలు విరిగిపోయినాయి ల్యాండ్ స్లైడ్ అంటున్నారు కొంతమంది ఏమో అవతల వేరే రివర్ ఉంది ఆ రివర్ రెండుగా చీలి ఇటువైపున రావటం వల్ల ఆ కొండ ఎరిగిందని చెప్తున్నారు రకరకాలుగా చెప్తున్నారు అండ్ దాదాపు పదిహేను వందల ఉంటే పదిహేను వందల ఇళ్ళల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా కొట్టుకుపోయారు ఎవరు కూడా మిగలేదు అండ్ ఆరు వందల నుంచి ఏడు వందలు డెడ్ బాడీస్ తీశారు మిగతా వాళ్ళ కోసం రెస్క్యూ టీం కూడా చాలా కష్టపడుతున్నారు మనకి అర్థమవుతుంది ఇక్కడ నుంచి ఎవరిని కూడా ఎలా చేయట్లేదు మీడియా అండ్ రెస్క్యూ టీం అండ్ పోలీస్ మాత్రం ఎలా చేస్తున్నారు బట్ ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఒక ఐదు ఆరు మాత్రమే మిగిలిపోయి ఉన్నాయి అండ్ అంటే ఆ వాటర్ ఫ్లోటింగ్ అనేది అటు నుంచి అటు గట్టిగా కొట్టుకొని పోవటం వల్ల ఊరంతా కొట్టుకొని పోయింది మనకు కనిపిస్తూనే ఉంది బయట కూడా చూపించాం మనకి బట్ ఇక్కడైతే ఒక ఫ్యామిలీ ఉంది ఈ ఇల్లు అయితే సేఫ్గా ఉంది అసలు వీళ్ళని అడుగుదాం ఏం జరిగిందో ఏంటో ఇరక దారి ఇరక ఉంగల్ ఊళ్ళో

நீங்க பாத்துட்டு இருக்க உங்க फ्रेंड्स அந்த மாதிரி ஹெட் பாத்துட்டு இருக்க போட்டோ வந்திருந்துச்சு வாட்ஸ்அப்ல எல்லாம் போட்டோ வந்திருந்தது ஆனா தல மட்டும் தான் இருக்கு நாங்க நேத்து கூட பேசி அவ போன போன்னு சொல்லி தான் போன அப்ப நான் வீட்டுக்கு வந்துட்டேன் அவ போய்ட்டா அதுக்கு அப்புறம் போட்டோ மட்டும் தான் கிடைச்சு சும்மா தல மட்டும் தான் இருக்கு ডেইলি பார்த்து பேசுறவங்க எல்லாம் கூட்டாங்க நாங்க நினைச்சு கூட பார்க்கல இதெல்லாம் வரும்

பெரிய சவுண்ட் வந்துச்சு பெரிய சவுண்ட் வந்து நாங்க எல்லாம் வெளிய வந்து பார்த்தோம் அப்ப இந்த மஞ்சள் இருக்குல்ல மஞ்சள் என்னோட அந்த ஸ்மெல்லு அந்த அங்கெல்லாம் இருந்துச்சு அது மாதிரி இருந்த ஸ்மெல்லும் பெரிய சவுண்டும் அப்படி எல்லாரும் போயிட்டாங்கன்னு தான் நியூஸ் கேட்டோம் காலையில என்ன நினைச்சு ஒன்னு ரெண்டு பேர் தான் போயிருக்கோம் அப்படின்னு நினைச்சேன் ஆனா இத்தனை பேர் போவாங்கன்னு நாங்க நினைச்சு பாக்கோம் நீங்க போய் பாத்துட்டு இருக்கா

அப்புறம் நான் நினச்சி நான் கூப்பிட்டு பார்த்தேன் நிறைய ஃப்ரெண்ட்ஸு ஆனால் நிறைய பேர் ஓகே சேஃபாக இருக்காங்கன்னு சொன்னாங்க நிறைய பேர் கூப்பிட்டப்ப அவங்க ஃபோன் ஃபோன் பண்ணிட்டு இருக்கா ஆ ஃபோன் கூப்பிட்டானா ஃபோன் ரிங் அடிக்குதானா எடுக்க மாட்டேங்கிறாங்க அப்புறம் தான் நியூஸ் வந்துச்சு அவங்க எல்லாம் போயிட்டாங்க ஸோ அம்மா இது ஜரிகே முந்து ஃபஸ்ட் டைம் ஜரிகின் முந்து செகண்ட் டைம் ஜரிகே தானிக்கி மத்தியில் கூட ஆ சவுண்டுக்கு லேச்சி அண்ட் பக்க பக்கமே அமுட்டார் காபட்டி சுட்டாலும் அந்த கால்ஸ் வேசினப்படி கூட எவரும் கால்ஸ் ஸ்கிப் செய்யலாம் అండ్ అప్పుడే అర్థమైపోయిందంట వాళ్ళు మొత్తం కూడా ఊర్లు వాళ్ళు మొత్తం కొట్టుకుపోయారని చెప్పేసి అప్పుడే మాకు కూడా అర్థమైంది ఎవరు కూడా లేదు అండ్ వెళ్ళడానికి ట్రై చేశారు వెళ్ళారు కూడా అండ్ ఇక్కడ వరకు బురద బురదలో ఎరకపోతున్నారంట లోపలికి వెళ్ళినా కానీ అంటే అయితే ఏం లేవు అసలుకి అంటే ఇంకా అలా మూగజీవాలు కానీ కార్లు కానీ వెహికల్స్ కానీ అసలుకి ఏది కూడా అక్కడ శాశ్వతంగా ఏది మంది కాదంటాం కదా నిజంగా అదే జరిగింది ఈ ప్రాంతంలో మాత్రం బట్ ఇప్పుడు నేను కూడా ఇక్కడి నుంచి వెళ్ళడానికి లోపలికి ట్రై చేస్తున్నాను డెఫినెట్గా లోపలికి వెళ్ళి అసలు సిచ్యువేషన్ ఏంటో ఒకసారి లైవ్లో మీకు చూపించడానికి నేను చాలా చాలా ట్రై చేస్తాను ఒకసారి లోపలికి వెళ్తాను ఎందుకంటే ఇంతవరకు ఏ తెలుగు తెలుగు మీడియా రాలేదు ఛానల్ నేషనల్ మీడియాస్ అన్నీ కనపడ్డాయి కానీ మనకి ఒకసారి మనం కూడా వెళ్ళి లోపల అసలు సిచ్యువేషన్ ఏంటో చూపించే ప్రయత్నం చేద్దాం సో ఇంకా ఉంగ రిలేటివ్స్ ఇస్తమ్మ వాళ్ళు இருந்தாங்க அவங்கள போயிட்டாங்க ஒரு ஆறு யாருமே இல்ல எத்தனை பேர் போய்ட்டுகா ஒரு ஏழு பேர் போயிருப்பாங்க சோ இவங்க फ्रेंड्स வேற நிறைய பேர் వాళ్ళ వాళ్ళ சொந்த వాళ్ళ వాళ్ళ పెద్దమ్మలు పిన్నిలు ఒక ఎనిమిది మంది ఆ వాటర్ లో కొట్టుకుపోయారంట అమ్మ చెప్తుంది నిజంగా அம்மா నాన్న ఇప్పుడు அம்மா அப்பா அம்மா இப்படி நல்லா அவங்க ఆ ఫుడ్ వంద రెస్క్యూ వంద ఏనాడి పో ముదిం పోసు వేల ఇలా సాడు మేము ఇంకా కొండ సా ఓకే అన్న డబ్బులు కొట్టకపోయాయి ఏమీ లేవు చేతులు ఆధారం లేదు రెస్క్యూ టీమ్ వచ్చి ఫుడ్ ఇస్తున్నారు ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రజెంట్ ఇప్పుడైతే జరుగుతుంది అది ఇక్కడ మా చేతుల్లో ఏమీ లేవు ఉన్నాయి తెలిసిన వాళ్ళవి డబ్బులు అంటే కార్లు వెహికల్స్ జ్యువెలరీ అంటే ఇంక ఏది లేదు ఏది శాశ్వతం కాదు మొత్తం పోయింది సో కేవలం ఏదో హోప్ మీద బతుకుతున్నాం ఇక్కడ ఎవరన్నా తెలిసిన వాళ్ళు మా వాళ్ళు బతుకుంటారేమో వాళ్ళతో పాటు మేము కూడా బయటికి వెళ్ళిపోదామని చూస్తున్నారు కనపడుతుంది కదా కిల్లు కనపడుతున్నాయి ఆ ఇల్లులు కూడా పూర్తిగా పోయాయి అక్కడ ఒక ఇల్లు మిగిలింది ఈ రెండు ఇల్లులు మాత్రమే ఇక్కడ అన్నమాట అంటే మనకి అక్కడక్కడ చూపించినట్టు ఇంకా కొన్ని చోట్ల ఏమన్నా మిగిలేమో వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం సో రమ్మనండ్రి అమ్మ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్